నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, వ్యూహం సినిమా ఈరోజు రిలీజ్ అయింది. ఆ సినిమా ఎలా ఉంది సార్?
ఎట్టకేలకు పాపం ఇది నవంబర్లో రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఈరోజు రిలీజ్ అయింది. ఇప్పుడు కూడా అవుతుందా అని డౌట్లో ఉన్నింది. ఎందుకంటే ఇది కోర్టులోకి వెళ్ళింది. కోర్టు చాలాసార్లు పోస్ట్ పోన్ చేసింది. తర్వాత సెన్సార్ 2 సార్లు సెన్సార్ చూడమనింది. ఫస్ట్ ఏమో సెన్సార్ బోర్డు అసలు ఈ సినిమానే చూడలేదు, చూడకుండానే, అది కూడా విచిత్రం, ఎప్పుడు నేనైతే వినలేదు. రివైజింగ్ కమిటీకి సెన్సార్ బోర్డే ఇచ్చేసింది. ఆ రివైజింగ్ కమిటీ చూసి కొన్ని కట్స్ చెప్పారు, వీళ్ళు ఒప్పుకున్నారు, ఇచ్చారు. మళ్ళీ లోకేష్ కోర్టుకి వెళ్ళాడు, హైకోర్టుకి. హైకోర్టు ఏమో మళ్ళీ చూడండి అని చెప్పింది. అది నిజానికి అనవసరం అని నేను అప్పుడే చెప్పాను. మళ్ళీ చూస్తే వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే, లేదంటే ఫస్ట్ చేసిన తప్పు అవుతుంది. కాబట్టి వాళ్ళకి వేరే మార్గం లేదు. కానీ కోర్టు ఏం చేయాలో తెలియక సరే ఇంకొకసారి చూడమందామని చెప్పినట్టుంది. కోర్టుకు కూడా తెలిసి ఉంటుంది ఈ విషయం. సో మొత్తానికి వాళ్ళు చూశారు, బట్ సర్టిఫికేట్ రాకుండా టెన్షన్ పెట్టారు. యాక్చువల్గా 1 వీక్ ముందే రిలీజ్ అయి ఉండాలి, అప్పటికెప్పుడు కోర్టు చెప్పేసింది. అనౌన్స్ కూడా చేశారు, 23 లాస్ట్ అనౌన్స్ చేశారు. సో ఇప్పుడు నిన్న రిలీజ్ అయి ఉండాలి ఫ్రైడే, బట్ ఫ్రైడే కూడా అది సర్టిఫికేట్ లేట్ అవడంతో చివరికి ఆర్జీవి సర్టిఫికేట్ చూపించి పెట్టాడు. నేను అప్పుడే చెప్పాను లాస్ట్ సర్టిఫికేట్ రాలేదు కాబట్టి రిలీజ్ అవ్వలేదు, ఆయన ఏదో కథలు చెప్పాడని కూడా చెప్పాను. ఆయన ఎందుకు చెప్పాడంటే మాకు థియేటర్లు మంచిగా దొరకలేదు, ఇట్లాంటి పబ్లిసిటీ ఇంకా బాగా చేయాలి, ఈ కారణాలు చెప్తే నేను అప్పుడే అది కరెక్ట్ కాదు, సర్టిఫికేట్ రాలేదని చెప్పాను. దాంతో ఆయన సర్టిఫికేట్ పెట్టి గన్ను కూడా పెట్టి పట్టువదలని విక్రమార్కుడు అని పెట్టాడు. ఏదైనా సినిమా రిలీజ్ కాకుండా ఆపడం కష్టం ఎవరిదైనా. ఇప్పుడు అదే దీన్ని తీసుకుంటే రాజధాని ఫైల్స్, అది జగన్ని అతి భయంకరంగా గొడ్డలు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు జగను, అతి చివరికి రేపులు చేయిస్తుంటాడు, ఈ స్థాయిలో తీశారు అది. దాన్ని కూడా కోర్టు అలో చేసింది ఫైనల్గా. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఇండియాలో చాలా ఇంపార్టెంట్. ఒక రెండోది సెన్సార్ బోర్డు అనేది కూడా ఒక ఇండిపెండెంట్ బోర్డు, అది ఇచ్చేసిన తర్వాతే దాన్ని ఆపలేరు. సో ఆ రకంగా ఇది రిలీజ్ అయింది. దీంట్లో అజ్మల్ అమీర్, ఆయన ఇంతకు ముందుగా కూడా జగన్ క్యారెక్టర్ చేశాడు కడప కమ్మరాజ్యంలో, అమ్మరాజ్యంలో కడప రెడ్లు దాంట్లో చేశాడు. దీంట్లో కూడా జగన్గా చేశాడు. మానస రాధాకృష్ణన్ భారతిగా చేసింది. ధనంజయ్ ప్రభునే చంద్రబాబు క్యారెక్టరు, కోట జయరాం, వీళ్ళు మెయిన్ కాస్టింగ్. ఇక టెక్నికల్గా వచ్చినప్పుడు director Ram Gopal Varma, DOP Sanjesh Rajendran, music Balaji, RGV Den production, Dasari Kiran Kumar producer. ఇక కథలోకి వెళ్తే ఇది అందరికీ తెలిసిన కథే. పైగా రామ్ గోపాల్ వర్మ దీని చుట్టూ ఎప్పటి నుంచో ఒక పబ్లిసిటీ సునామీని క్రియేట్ చేశాడు. అందువల్ల కూడా అందరికీ ఇది ఏం కథ అనేది తెలిసిపోయింది, ఎలా తీస్తున్నాడో తెలిసిపోయింది. ఆయన కూడా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి చూస్తున్నానని ఆయన కూడా అనేకసార్లు చెప్పేశాడు. క్లియర్గా ఇది జగన్ని హీరోగా, చంద్రబాబుని విలన్గా, పవన్ కళ్యాణ్ని కామెడీ విలన్గా చూపించిన సినిమా. అట్లాగే సోనియా గాంధీని కూడా విలన్గా చూపించిన సినిమా. అంటే ఆయన దీంట్లో ఏంటంటే 2009లో సెప్టెంబర్ 2న వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదం చనిపోయిన తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి చాలామంది చనిపోవడం, వాళ్ళకి జగన్ హామీ ఇవ్వడం, తాను ఓదార్పు యాత్ర చేస్తానని, దాన్ని సోనియా అడ్డుకోవడం. ఎందుకంటే ఇతను ఆల్రెడీ వైఎస్ఆర్ని మనం కంట్రోల్ చేయలేక అతను పెద్దోడయ్యాడు, ఇప్పుడు వాళ్ళ కొడుకుని కూడా మనం వదిలేస్తే మన కంట్రోల్ ఉండదు అని వాళ్ళు ఆలోచించడం, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అది కరెక్టే. వాళ్ళు ఆలోచించారు. దానివల్ల ఇతనికి పర్మిషన్ లేదు. ఇతను వెళ్ళిపోవడంతో ఇతని మీద కక్ష కట్టి అతన్ని జైల్లో పెట్టించడం. ఈ కాంటెక్స్ట్లో చంద్రబాబు వ్యూహాలు ఏంటి, చంద్రబాబు క్యారెక్టర్ ఏంటి, ఇవన్నీ తీసుకుంటా వచ్చారు. సో దీన్ని తర్వాత 16 నెలలు జైలుకి వెళ్ళడం, దాని నుంచి బయటికి రావడం, దాని నుంచి ఎలా అతను సీఎం స్థాయికి ఎదిగాడు అన్న ఒక నెరేటివ్ని తీసుకుంటా వచ్చాడు. యాక్చువల్గా ఇదే సిమిలర్ దీంతో యాత్ర కూడా రిలీజ్ అయింది, యాత్ర 2 కూడా. అట్లాగే రాజధాని ఫైల్స్ ఇంకొక పొలిటికల్గా ఆపోజిట్ పార్టీ తెలుగుదేశం పార్టీ సపోర్ట్తో ఆ సినిమా వచ్చింది. అయితే రామ్ గోపాల్ వర్మ సినిమాకి యాత్ర 2కి తేడాలు ఉన్నాయి. యాత్ర 2 ఏమంటే ఈ వేరే వాళ్ళని ఎవరిని విలన్గా కాకుండా జగన్ మీద ఫోకస్ చేయడం, జగన్ మెయిన్గా ఆ రెండు యాత్రల మధ్య ఏం జరిగిందనేది చూపించడం మీద ఫోకస్ చేశారు. అయితే రామ్ గోపాల్ వర్మ స్టైల్ వేరే ఉంటుంది. ఆయన ఏంటంటే లౌడ్ అండ్ క్లియర్గా ఉంటాడు, సెటిల్నెస్ తక్కువ ఉంటుంది, ఓపెన్గా చెప్తాడు ఆయన. ఒకప్పుడు ఆయన సినిమాల్లో సెటిలిటీ ఉండేది, రాను రాను ఆయన కొంత లౌడ్ అయ్యాడు. మనం ఆయన సినిమాలంతా తర్వాత ఒక సత్య, ఒక కంపెనీ ఆ కాలం నుంచి తర్వాత కిల్లింగ్ వీరప్పన్ కావచ్చు, 26/11 కావచ్చు, ఈ వీటన్నిటిలో చూస్తే కొంత లౌడ్గా ఉంటాయి క్యారెక్టర్లన్నీ కూడా. పాటలు కూడా ఒక భయంకరంగా పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అది కంపెనీ నాకు తెలిసి సర్కార్ నుంచి స్టార్ట్ అయింది. గోవింద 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 అని ఒక మ్యూజిక్ లౌడ్గా అరుస్తూ ఉంటారు. అటువంటి ఒక లౌడ్నెస్ని ఆయన ఇష్టపడడం మొదలుపెట్టాడు. సో దీంట్లో కూడా అలాగే ఉంటుంది. సో దీంట్లో కూడా క్లియర్గా ఆయన ఇంకోటి ఏంటంటే ఆయన క్లియర్గా సత్య కంపెనీలలో కూడా క్లియర్గా ఆయన ఒక స్టాండర్డ్ తీసుకుని ఉంటాడు, కానీ అంత అది క్లియర్గా కనబడదు బయట, నిష్పక్షపాతంగా ఉన్నాడేమో అనిపిస్తుంది. అక్కడ కూడా ఆయన క్లియర్గానే స్టాండ్ తీసుకుంటాడు. ఇక్కడ కూడా ఆయన క్లియర్గా స్టాండ్ తీసుకున్నాడు. ఆయన జగన్ వైపు నుంచి చెప్పాడు కథని. దానికి ఆయన చెప్పేది ఏంటంటే సత్యం అనేది ఏముండదు, ఫ్యాక్ట్ అనేది ఏముండదు, పర్స్పెక్టివ్ మాత్రమే ఉంటుంది. చూసేవాడిని బట్టి నువ్వు ఒక ఫ్యాక్ట్ అనుకుంటావు, నేను ఒక ఫ్యాక్ట్ అనుకుంటావు. వెర్షన్స్ ఆఫ్ the truth ఉంటుంది తప్ప ట్రూత్ ఉండదు. నేను ఈ వెర్షన్ నమ్ముతున్నాను కాబట్టి నేను ఇది తీసాను అనేది ఆయన లాజికల్గా సపోర్ట్ చేసుకుంటాడు. కానీ నేను ఆయనతో పనిచేశాను, కిల్లింగ్ వీరప్పనికి రైటర్గా పనిచేశాను, దాని తర్వాత కూడా కలిశాను ఆయన్ని. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒకవేళ ఆయన నమ్మినా కూడా అదే చెప్పకపోవచ్చు. ఎందుకంటే బాలగోపాల్ ఒకసారి ఒక మాట అంటాడు, రాజ్యం తానేమనుకుంటుందో చెప్పదు, తానేమనుకోవాలని ప్రజలు అనుకోవాలో అది చెప్తుందని. అలాగా వ్యక్తులు కూడా పబ్లిక్ ఫిగర్స్ తాము నిజంగా ఒక విషయాన్ని గురించి తాము ఏమనుకుంటున్నారనేది చెప్పరు. తాము ఏమనుకుంటే ఏమనుకోవాలని జనం అనుకుంటే వాళ్ళకు ఉపయోగమో అది చెప్తారు. సో ఇలా ఈయన ఇప్పుడు నిజంగా జగన్ గొప్పవాడా అని నమ్ముతున్నాడా డౌటే, చంద్రబాబు వరస్ట్ ఫీల్ అని నమ్ముతున్నాడా డౌటే. ఎందుకంటే రాజకీయాల్లో చంద్రబాబు వేస్తేమో కుట్ర, జగన్ వేస్తేమో వ్యూహం ఎలా అవుతుంది? ఇద్దరిది వ్యూహాలే, చంద్రబాబుది వ్యూహమే, జగన్ది వ్యూహమే. కానీ ఈ సినిమాలో ఎలా ఉంటుందంటే చంద్రబాబు వేస్తేమో అది కుట్ర, జగన్ వేస్తేమో అది వ్యూహము. అంటే మనం సైడ్ తీసుకుంటాం. ఇప్పుడు భారతం రామాయణంలో కూడా ఆ రైటర్ సైడ్ తీసుకున్నాడు. సైడ్ తీసుకోవడం వల్ల వీళ్ళు అర్జునుడు ఈ పాండవులు చేసేదంతా కూడా కరెక్టే. పాండవుల్లో కూడా అనేక మోసాలు ఉన్నాయి, కృష్ణుడు కూడా అనేక మోసాలు చేశారు. కర్ణుడిని మోసం చేశారు, అటు ద్రోణుడు అటుపక్క విజృంభిస్తూ ఉంటే ధర్మరాజు దగ్గరే చెప్పించారు. ఎందుకంటే వేరే వాళ్ళు చెప్తే ద్రోణుడు నమ్మడు, ధర్మరాజు అయితే అబద్ధం చెప్పడు. అయితే ధర్మరాజు అబద్ధం చెప్పకపోతే ఎలాగని అప్పుడే స్మాల్ ఫాంట్ కనిపెట్టాడు కృష్ణుడు, కండిషన్ సప్లై లాగా. సో అశ్వత్థామ అతః కుంజరహ అనేది సింపుల్గా చెప్పాడు. కుంజరహ అనేది స్మాల్ ఫాంట్. అశ్వత్థామ అతః అంటే అశ్వత్థామ చనిపోయాడని అతనికి వినబడుతుంది. కుంజర అంటే అశ్వత్థామ అని ఏనుగు చనిపోయింది. సో ఆ ఏనుగు ముందే ఒక అశ్వత్థామని పేరు పెట్టి ఈ స్ట్రాటజీ అంతా కృష్ణుడు వేశాడు. అదేమో కుట్ర కాదు, దుర్యోధనుడు ఏదైనా స్ట్రాటజీ వేస్తే అది కుట్ర. అలాగే ఉంటుంది ఇది కూడా. ఈయన సినిమాలో కూడా అలాగే చూపించాడు. ఏ స్థాయిలో చూపించాడంటే ఆయనే చెప్పాడు, నేను ఒక మొసలి పాము, మొసలికి పాముకి మనం ఎందుకు భయపడతామంటే ఆ కళ్ళల్లో ఎమోషన్ ఉండదు, అందుకని మనం భయపడతాం. అలాగా మూడో జీవిని నేను చంద్రబాబుని చూశాను, చంద్రబాబు కళ్ళల్లో కూడా ఎమోషన్ ఉండదు. సో మొసలి అలాగా అని మాట్లాడాడు. నీకు ఎమోషన్ రాకపోవచ్చు, వాళ్ళ మనోడికి ఎమోషన్ కనబడుతుంది, వాళ్ళ కొడుకు కనబడుతుంది, వాళ్ళ భార్య కనబడుతుంది. ఎవరు కూడా ఎమోషన్ లెస్గా ఉండరు. కాకపోతే వాళ్ళ ఎమోషన్స్ ఎక్కడ ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారనేది ఇంపార్టెంట్. కొంతమంది ఇప్పుడు మోడీ ఉన్నాడు, ఆయన గురించి ఉండే ఇదేంటంటే ఆయనకి ఎవరైనా వచ్చి ఏదైనా చెప్తుంటే చెక్కమొహం వేసుకొని వింటుంటాడు అని చెప్తారు. అంటే ఆయన మనం చెప్పేదాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాడా నెగెట్ చేస్తున్నాడా మనకు తెలియదు, చెప్పేసి వచ్చేయాలి. కానీ చంద్రబాబుతో అలా కాదని చెప్తారు. చంద్రబాబు ఏదన్నా మనం చెప్పబోతే ఆయనకి ఇష్టం లేకపోతే ఆయనే చెప్పడం మొదలు పెట్టేస్తాడు, ఆయన వెర్షన్ చెప్పడం మొదలు, మనల్ని పూర్తిగా చెప్పనీడు. మురళీమోహన్ కూడా ఆ మధ్య అన్నాడు. అలాగా జగన్ చేస్తే వ్యూహము, ఇతను చేస్తేమో చంద్రబాబు చేస్తేమో కుట్ర, ఇదే ఉంది. అసలు వ్యూహము అంటే ఏంది అనేది కూడా మనం ఆలోచిస్తే మామూలుగా మిలిటరీ పరిభాషలో వ్యూహం ఎత్తుగడలను ఉంటాయి. వ్యూహం అంటే ఒక లాంగ్ పీరియడ్కి వేసే ఎత్తులు, పై ఎత్తుల్ని వ్యూహం అంటారు. షార్ట్ పీరియడ్కి వేసేదాన్ని టాక్టిక్స్ అంటారు. అది మామూలుగా గెరిల్లా వార్ఫేర్లో కూడా నక్సలైట్లు కూడా దీన్ని వాడుతుంటారు. వ్యూహము, ఎత్తుగడలు, స్ట్రాటజీ అండ్ టాక్టిక్స్. టాక్టిక్స్ అంటే స్మాల్ టైం పీరియడ్, వ్యూహం అంటే పెద్ద పీరియడ్ అన్నమాట, లాంగ్ పీరియడ్. సో అలాగా ఇతను చంద్రబాబు వేసిన వ్యూహాలకి ప్రతి వ్యూహాలు జగన్ ఎలా వేశాడు, ఫైనల్గా జగన్ చంద్రబాబు ఆయన భాషలో కుట్రల్ని ఎదుర్కొని ఎలా ఎదిగాడు, సీఎంగా ఎలా అయ్యాడు అనేది ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి చంద్రబాబు మోర్ పవర్ఫుల్గా కనిపిస్తాడు నిజానికి. అంటే చంద్రబాబు ఎంత బ్రహ్మాండంగా వ్యూహాలు వేయగలడా, ఇంత ఇదిగా చేయగలడా అనిపిస్తుంది. ఆ యాంగిల్లో చూసుకున్నప్పుడు చంద్రబాబుని ఎక్కడ ఘోరమైన వ్యక్తిలాగా చూపించలేదు, అతను పవర్ మాంగర్ లాగా చూపించాడు, పవర్ కోసం ఏదైనా చేస్తాడు అనేది చూపించాడు. చివరికి హెలికాప్టర్లో చనిపోయినాడన్న వార్త తింటే నవ్వుతాడు ఆయన. అంటే మనం చేయాల్సిన పని ప్రకృతి చేసినట్టుగా ఫీల్ అవుతాడు అన్నమాట. సో అది చాలామంది మామూలు మనుషులు కూడా ఫీల్ అవ్వచ్చు. మన ఎనిమి ఎవరన్నా చేస్తే చచ్చాడు నా కొడుకు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అది కూడా హ్యూమన్ నేచర్లో భాగం తప్ప అదేదో చంద్రబాబు మాత్రమే ఉంటుంది అనుకోనే ఇది లేదు. ఎందుకంటే ఆయన్ని రెండుసార్లు ఓడించాడు వైఎస్ఆర్, ఇప్పుడు ఆయన ఓడిపోయాడు కాబట్టి మళ్ళీ మనం అధికారంలోకి రావచ్చని, ఆయన చనిపోయాడు కాబట్టి మళ్ళీ అధికారంలోకి రావచ్చు అని అనుకోవచ్చు. కాబట్టి ఇది కూడా హ్యూమన్ నేచర్లో భాగం తప్ప అదేదో చంద్రబాబుకు ఒకరికే ఉందని మనం చెప్పలేం. ఏదేమైనా చంద్రబాబును కూడా ఒక ఘోరమైన వ్యక్తిగా చూపించలేదు, తను కూడా ఒక పొలిటికల్గా చాలా పవర్ఫుల్ స్ట్రాటజీలు వేయగలిగిన వ్యక్తిగా చూపించాడు. ఆర్టిస్ట్ కూడా చాలా బాగా చేశాడు. మామూలుగా అతను ఒకప్పుడు వెయిటర్గా పనిచేశాడు, ఒక చిన్న హోటల్లో వెయిటర్గా ఉన్నప్పుడు ఆ వీడియో బయటకు వస్తే దాన్ని చూసి ఇతను పట్టుకున్నాడు అతన్ని. సో అతను మెల్లమెల్లగా వేయడం అలవాటు అయ్యి అతను కూడా పర్ఫార్మెన్స్ పెరిగింది, చాలా బాగా చేశాడు. ఇక పవన్ కళ్యాణ్ మాత్రం కమెడియన్ లాగానే వాడుకున్నాడు. పవన్ కళ్యాణ్ మన చిరంజీవి సీన్లు వచ్చినప్పుడంతా జనం నవ్వుతున్నారు, అంటే అది కామెడీగా ఉంది. ఆర్టిస్ట్ కూడా బాడీ లాంగ్వేజ్ బాగుంది, కానీ ఫేషియల్ అది పవన్ కళ్యాణ్ లాగా లేడు. బట్ లాంగ్ షాట్లలో అంతా కూడా బాడీ లాంగ్వేజ్, వాడిన డైలాగ్ వెర్షన్ అదంతా కూడా నవ్వు తెప్పించే విధంగా ఒక ఎంటర్టైన్మెంట్ వాల్యూ ఉంది. అంటే ప్యూర్ సినిమా ఇది. జగన్ చంద్రబాబు మర్చిపోయి ఒక సినిమాలాగా చూస్తే మాత్రం బాగానే తీశాడని చెప్పచ్చు. ఖచ్చితంగా చూడదగిన సినిమానే. ఒక పొలిటికల్ థ్రిల్లర్ ఎలా ఉంటుంది, ఒక విలన్ ఉంటాడు, ఒక హీరో ఉంటాడు, ఒక కామెడియన్ ఉంటాడు. దీంట్లో మళ్ళీ భారతీ రోల్ కూడా చాలా పెంచాడు. నిజంగా అంత ఉందా లేదో మనకి ఎవరికి తెలియదు, కానీ భారతి జగన్కి వైఫు, లవరు, ఫిలాసఫరు, గైడు అన్నీ ఉంటుందన్నమాట. అది ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది పర్ఫార్మెన్స్, ఎమోషనల్గా కానీ బాగా చేసింది. భారతి ఫీచర్స్ కూడా అమ్మాయిలో ఉన్నాయి. అలాగా ఒక మంచి సినిమా అయితే తీశాడు రామ్ గోపాల్ వర్మ. పాలిటిక్స్ పక్కన పెడితే ఖచ్చితంగా ఇది తెలుగుదేశంలో కోపం తెప్పించే సినిమా, వైసీపీ వాళ్ళకి ఆనందం తెప్పించే సినిమా. దీనివల్ల వైసీపీకి ఏదో పొలమని ఓట్లు పడిపోతాయి అవన్నీ కాదు, కానీ వాళ్ళకి ఒక పబ్లిసిటీ. ఇప్పుడు మామూలుగా కమర్షియల్ యాడ్స్ ఎలాగ ఇస్తారో అలాంటి సినిమా కూడా ఏం జరిగింది గతంలో అని వైసీపీ ఇప్పుడు యాత్ర 2 చూసి కూడా చాలామంది వైసీపీ అభిమానులు ఇంత జరిగిందా, ఎంత బాధలు అనిపించాడా జగనన్న అని కన్నీళ్లు పెట్టుకున్నామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే వ్యతిరేకించే వాళ్ళు కూడా ఆ సినిమాను ఉన్నారు. అలాంటిది ఒక ఎమోషనల్ ఎఫెక్ట్ సినిమా ఇవ్వాలి, ఎప్పుడైనా ఎమోషనల్ ఎక్స్పీరియన్స్ని సినిమా ఇవ్వాలి. ఇదేంటంటే కాంటెంపరరీ పొలిటికల్ డ్రామాని చూపించాడు కాబట్టి ఆ రకంగా తెలుగుదేశం వాళ్ళకి కోపం వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే చంద్రబాబును కూడా గొప్ప స్ట్రాటజిస్ట్ లాగానే చూపించాడు. ఒక పవన్ కళ్యాణ్ అభిమానులకే ఎక్కువ కోపం వస్తుంది, ఎందుకంటే అతన్ని బఫూన్ లాగా చూపించాడు.
Okay sir, thank you.
Thank you.